Praise the Lord. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ఆగస్టు నెల నూతన నెల యొక్క ఆశీర్వాదములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా ఈ యొక్క నెల యొక్క అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని మీకు అందించడానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి ఆయన నామాన్ని ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. జూలై నెల అంతా కూడా నడిపించినటువంటి గొప్ప దేవుడు ప్రభువు ఈ ఆగస్టు నెలలో కూడా మీకు తోడే నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన మీ చేతిని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. జూలై నెలలో మీకు కలిగినటువంటి వ్యాధులు కావచ్చు, రోగములు కావచ్చు, సమస్యలు కావచ్చు, పోరాటములు కావచ్చు, కన్నీళ్లు, నిందలు, అవమానములు, వాటన్నిటిలో నుంచి అద్భుతంగా దాటించినటువంటి దేవుడు, ఆ శ్రమలు కష్టములన్నింటిలో కూడా తోడుగా ఉండి ఆశీర్వాదకరమైన నెలలోనికి అడుగు పెట్టించిన దేవుడు ఈ నెలలో మీకు విజయమునివ్వబోతున్నాడు. ఈ ఆగస్టు నెల విజయము నొందే నెల, విజయమును పొందుకునే నెల, మంత్ ఆఫ్ విక్టరీ. హల్లెలూయా. మీ సమస్యలపై మీకు విజయం కలగబోతున్నది, మీ శత్రువులపై మీకు విజయం కలగబోతున్నది, మీ పోరాటములన్నిటిపై మీకు విజయం కలగబోతున్నది. మీరు గొప్ప గొప్ప కార్యాలను ప్రారంభించి, ఘనమైన కార్యములు ప్రారంభించి వాటన్నిటిలోకెల్లా మీరు విజయమును సొంతం చేసుకోబోతున్నారు. ప్రభు ఈ నెలలో మీకు జయమునివ్వబోతున్నాడు. హల్లెలూయా. Month of victory. ఈ మాటలు వింటూ రిసీవ్ చేసుకున్న ప్రతి బిడల జీవితంలో విజయము సొంతమవునుగాక. ఈ నెల వాగ్దానాన్ని మనం చదువుదామా? సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనం. నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువు. హల్లెలూయా. మీరు విజయము పొందుతారు ఈ నెలలో. Praise God. Israel ప్రజలు యెరికోను, దాని చుట్టూ ఉన్నటువంటి గోడలన్నింటినీ కూడా కూలగొట్టి యెరికోపై విజయాన్ని సాధించారు, కేవలం బూరలు ఊదడము ద్వారా. సేమ్ వర్డ్. ఈ రోజున నీవు కూడా అదే జయమును పొందబోతున్నావు. నీ జీవితంలో నీ ఆశీర్వాదాన్ని అడ్డగించే ప్రతి యెరికో గోడలో, నీ దీవెనను, నీ ఉద్యోగాన్ని, నీ జీవితంలో వివాహం జరగకోకుండా, గర్భఫలం నువ్వు పొందుకొనుకోకుండా, నువ్వు దీవింపబడుకోకుండా, ఏ అడ్డుగోడలైతే, యెరికో గోడలైతే అడ్డుగా నీకు నిలబడి ఉన్నాయో, నీ ముందు ఉన్నాయో, in the name of Jesus, యేసుక్రీస్తు నామంలో ఈ నెలలో ప్రతి అడ్డుగోడలు కూలిపోబోతున్నాయి. నీకు జయము కలగబోతున్నది. Month of victory. మీ ముందు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అడ్డుగోడలు కూల్చివేయబడుతున్నాయి. మీరు మీ సమస్యలనే అడ్డుగోడలు కూలగొట్టి మీరు వాటిపై జయమును పొందబోతున్నారు. మీ ముందు ఉన్నటువంటి ఏ పోరాటమైనా, ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా, ఏ రోగమైనా, ఏ వ్యాధైనా, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, అది ఏ పెద్ద గోడైనా సరే, in the name of Jesus, ఇప్పుడే యేసు నామములో ఆ గోడ కూలిపోతున్నది. ఆ ప్రతి యెరికో ప్రాకారాలు మీ ముందు కూలిపోతున్నాయి. మీరు కానానులోనికి వెళ్లకుండా, ఆశీర్వాదంలోకి వెళ్లకుండా, దేవుని వాగ్దానమును సొంతము చేసుకోనకుండా మీకు అడ్డుగా ఉన్నటువంటి యెరికో గోడలు, ఈ ప్రాకారములు మీ ముందు కూలిపోతున్నాయి, మీ ముందు పడద్రోయబడుతున్నాయి, మీ ముందు నేల కూలిపోతున్నాయి. యేసు నామములో మీరు జయమును పొందుతున్నారు. మీ ముందున్నటువంటి ప్రతి అడ్డుగోడలను మీరు కూల్చివేసి జయమును పొందుకొని మీ కానాన్లోనికి మీరు వెళ్ళబోతున్నారు, మీ ఆశీర్వాదంలోనికి మీరు వెళ్ళబోతున్నారు, దేవుని ప్రణాళికలోనికి మీరు వెళ్ళబోతున్నారు, దేవుని సంకల్పంలో ఉన్నటువంటి పరిచర్యలోనికి, ఉద్యోగములోనికి, ఆ స్థలములోనికి, ఆ కుటుంబంలోనికి, ఆ యొక్క ప్రాంతంలోనికి మీరు వెళ్ళబోతున్నారు. మీకు జయం, యెరికోపై మీకు జయం, అడ్డు గోడలపై మీకు విజయం, మీ సమస్యలు, మీ రోగములపై మీకు జయం. Month of victory. ఏ గోడలనైతే మీరు కూల్చివేయలేకపోతున్నారు, ఏ గోడలనైతే మీరు పడగొట్టలేకపోతున్నారు, ఏ గోడలనైతే మీరు దాటలేకపోతున్నారు, హల్లెలూయా, గాడ్స్ పవర్, దేవుని శక్తి బయలు వెళ్ళబోతున్నది, దేవుని అభిషేకం బయలు వెళ్ళబోతున్నది. దేవుని శక్తి ద్వారా, దేవుని బలము ద్వారా ఆ ప్రాకారాలు కూలగొట్టబడతాయి. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీకు విజయం వస్తుంది. పరిశుద్ధాత్ముని అభిషేకము ద్వారా మీకు జయం కలగబోతున్నది. హల్లెలూయా. No fear. నా జీవితం అంతా అపజయములతో నింపబడుతుందే అని భయపడుతున్నావా? ఏది ప్రారంభించినా ఓడిపోతున్నాను, అపజయము, ఓటమి, పిల్లలు లేరు, వివాహం కావడం లేదు, ఇంకా ఉద్యోగం రావడం లేదు, జీవితంలో ఇంకా సెటిల్మెంట్ లేదు, నెలలు నెలలు గడిచిపోతున్నాయి, ఏంటి అని కలవరపడుతున్నారేమో. ప్రభు చెప్తున్నాడు, మీరు ప్రతి దానిని జయిస్తారు. దేవుని సేవకునిగా యేసు నామములో ప్రకటిస్తున్నాను. మీ ముందున్న ప్రతి గోడలు కూలిపోతాయి, మీరు విజయాన్ని సొంతం చేసుకుంటారు. మీకు జయము అనుగ్రహింపబడుతుంది. మీరు విజయమును పొందుకోబోతున్నారు. In the name of Jesus మీరు జయిస్తారు. మీరు జయించలేనిదంటూ ఏది లేదు, మీరు పొందలేని విజయం అంటూ ఏది లేదు. ప్రతి పాపమును మీరు జయిస్తారు. త్రాగుడు కావచ్చు, వ్యభిచారము కావచ్చు, శారీరక కోరికలు కావచ్చు, ప్రతి దానిని మీరు జయించబోతున్నారు. ప్రతి దానిపైన మీకు జయము రాబోతున్నది. ఓటమి మీ జీవితంలోంచి పూర్తిగా తొలగిపోవునుగాక. In the mighty name of Jesus I declare right now, ఈ నెలలో మీ జీవితంలో గడిచిన సంవత్సరాల్లో, గడిచిన నెలలో పొందిన ప్రతి అపజయాలు ఇక ఆగిపోతున్నాయి. ప్రతి అపజయాలు తొలగిపోతున్నాయి యేసు నామములో. మీ చదువులలో, మీ ఉద్యోగ ప్రయత్నాలలో, మీ ఇంటర్వ్యూలలో, మీరు చేసే వ్యాపారాలలో మీరు ఎదుర్కొన్న అపజయం ఇంకా మీ కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. మరలా సేమ్ అపజయాన్ని మీరు పొందుకోవడానికి వీల్లేదు. In the name of Jesus విజయం కొరకై మీ జీవితంలో తలుపులు తెరవబడును గాక. విజయం కొరకై మీ జీవితంలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో తలుపులు తెరవబడును గాక.
ఇక్కడ ఒక తల్లి గారు ఈ మాటలు వింటూ తన కుమారుడు కొరకు బాధపడుతున్నారు. నీ కుమారుడు జీవితంలో స్థిరత్వం లేదు, ఆశీర్వాదం లేదు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, ఆపివేస్తున్నాడు, దేంట్లో కూడా నిలకడ లేదు, ఎంతో కన్నీరుతో ఉన్నావు. ఒకటి ప్రారంభిస్తాడు, మళ్ళా దాన్ని వదిలిపెడతాడు, మళ్ళీ ఇంకోటి ప్రారంభిస్తాడు, మళ్ళీ దాంట్లో అపజయము, ఓటమి, మళ్ళా ఏదో ఒక కారణం చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేస్తాడు. ప్రభు చెప్తున్నాడు, నీ కన్నిటిని నేను చూచి ఉన్నాను, నీ కుమారుడి జీవితంలో విజయమునివ్వబోతున్నాను, స్థిరపరచబోతున్నాను, ఘనమైన కార్యములు మీరు పూనుకొని జయమును పొందుకొనబోతున్నారు. హల్లెలూయా. మీరు గట్టిగా పట్టుకొనండి, ఈ మాటను గట్టిగా నమ్మండి. ఈ నెలలో నేను నా సమస్యను జయిస్తాను, ఈ నెలలో నేను నా పోరాటములను జయిస్తాను, ఈ నెలలో నేను నా రోగమును జయిస్తాను, నా బంధకములను జయిస్తాను, నా శత్రువులపై విజయాన్ని సాధిస్తాను. ప్రతి మాంత్రిక చేతబడి శక్తుల ప్రభావాలు కావచ్చు, మీ కుటుంబాన్ని కమ్ముకున్న ప్రతి విధమైన spirit of darkness in the name of Jesus ఇప్పుడే అవి ఓడిపోతున్నాయి, అవి అపజయం పొందుతున్నాయి. నీల్ డౌన్, మోకరించండి, ప్రార్థన చేయండి. ఈ నెలలో మీరు సాతాను శక్తులపై జయమును పొందుతారు. ఈ నెలలో మీరు దురాత్మ సమూహాలపై మీరు విజయం పొందుతారు. మాంత్రికులపై మీరు జయమును పొందుతారు. మాంత్రిక శక్తులు మీ ముందు కూలిపోతాయి, మాంత్రిక చేతబడి శక్తులు మీ ముందు ఓడిపోతాయి. పాతాళపు శక్తులు, దురాత్మల సమూహాలు, వాయుమండల అధికారం మీ ముందు ఓటమిని చూడబోతున్నారు. నువ్వు వాటన్నిటినీ జయించబోతున్నావు. In the name of Jesus, only యేసు నామములో, యేసు పేరును బట్టి, యేసు క్రీస్తు నామాన్ని బట్టి నీకు జయము సొంతము కాబోతున్నది. నీవు జయమును సంపూర్తిగా అనుభవించబోతున్నావు. ఇంతకాలం ఓటమిని బట్టి ఏడ్చి నీవు జయధ్వనులు నీ జీవితంలోకి రాబోతున్నాయి, జయ కేకలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామా? ఈ నెలలో మీరు ఎలా అయినా విజయాన్ని పొందాలి అని. కోర్టు సమస్యలా, భూమికి సంబంధించిన సమస్యలా, ఆస్తి తగాదాలా, కుటుంబంలో ఏ రకమైన సమస్యలు సంవత్సరాల తరబడి మీరు పోరాడుతూ ఓడిపోతున్నా, తెగని సమస్యలైనా జయమును పొందుతారు. మంత్ ఆఫ్ విక్టరీ, విజయమును పొందే నెల. మీ శత్రువులు మీ ముందు ఓడిపోతారు. ఇది ఎలా జరుగుతుంది? ఇది ఎలా జరుగుతుంది? కీర్తనకారుడు ఒక మాట రాస్తాడు, నీ బాహుబలము ద్వారా మాత్రమే, నీ శక్తి ద్వారా మాత్రమే, నీ చాచిన చేతి ద్వారా మాత్రమే మాకు విజయం ప్రభువా. ఎస్, దేవుని శక్తి ద్వారా నువ్వు జయించబోతున్నావు. దేవుని అభిషేకము ద్వారా మీరు జయమును పొందుకొనబోతున్నారు. దేవుని కృప ద్వారా మీరు జయమును పొందుకొనబోతున్నారు. మా శక్తి ద్వారా కాదు, మన బలము ద్వారా కాదు, మన జ్ఞానము ద్వారా కాదు, కేవలం దేవుని శక్తి, దేవుని బాహుబలము మనతో ఉండము ద్వారా మనం జయమును పొందుకోబోతున్నాం.
హల్లెలూయా. ఆ ఎర్ర సముద్రాన్ని మోషే ఎలా చీల్చి జయమును పొందుకోగలిగాడు? ఏ విధంగా ఫరో సైన్యమును, తరుముతున్న సైన్యమును సముద్రములో కుప్పకూల్చేలా చేయగలిగాడు? ఒకటే, మోషే కుడి పక్కన ఉన్నటువంటి దేవుని బాహుబలము ద్వారా మాత్రమే, దేవుని శక్తి ద్వారా మాత్రమే, దేవుని సామర్థ్యము ద్వారా మాత్రమే, దేవుని అభిషేకము ద్వారా మాత్రమే శత్రువుపై విజయమును సొంతం చేసుకోగలిగాడు, శత్రువును ఓడించగలిగాడు, జయమును పొందుకోగలిగాడు. కేవలం నీ పక్కన ఉన్న పరిశుద్ధాత్మ శక్తి, నీలో ఉన్న యేసుక్రీస్తు నామము, నీపై ఉన్న అభిషేకము ద్వారా, నీపై ఉన్న దేవుని కృప ద్వారా నువ్వు జయమును పొందుకుంటావు. నీ శక్తి, నీ బలం, నీ జ్ఞానం, నీ ప్రయత్నాలు కాదు. Only grace of God, name of Jesus, యేసు నామం, కేవలం యేసు శక్తి ద్వారా, ఆయన బాహుబలము ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఎస్, మీ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తి కదిలి కార్యాలు చేయాలని అనుమతించండి. పరిశుద్ధాత్మ రండి, నా జీవితంలో జయమునివ్వండి అని అడగండి. నీ శక్తితో నా జీవితంలో అద్భుతములు చేయండి అని అడగండి. నా జీవితంలో నీ కార్యములు ప్రారంభమవునుగాక అని ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకొని మనం ప్రకటిద్దామా? ప్రార్థన చేద్దామా? నేను మీరు విజయం పొందాలని ప్రార్థన చేయబోతున్నాను. ఒకవేళ వివాహ జీవితంలో, కుటుంబ జీవితంలో ఓటమిని చూస్తున్నారా? సమాధానం లేదు, విడాకులు తీసుకుంటే బాగుంటుంది, భార్యాభర్తల మధ్యలో మనశ్శాంతి లేదు, ఆల్రెడీ వివాహం జరిగి ఎవరైనా ఓడిపోయి ఆ వివాహ జీవితంలో ఓడిపోయి ఒంటరిగా జీవిస్తున్నారా? ప్రభు బాహుబలము, పరిశుద్ధాత్మ శక్తిని జీవితంలోనికి ప్రవేశించి ఒక అద్భుతమును చేసి నీకు జయమునివ్వబోతున్నాడు. హల్లెలూయా. గాడ్స్ పవర్, దేవుని శక్తి, దేవుని అభిషేకమే బయలు వెళ్ళి యెరికో గోడలను కూలగొట్టి వారికి జయమునిచ్చింది. వారి సొంత శక్తి ద్వారా యెరికోను కూలగొట్టి జయమును పొందలేదు. కేవలం నీ ముందు ఉన్న ఏ సమస్య అయినా, ఏ సమస్య, నీ భర్త త్రాగుడు మానడం, నీ ముందున్నటువంటి త్రాగుబోతుతనం అనే దురాత్మతో నువ్వు పోరాడుతున్నావా? త్రాగుడు అనేది నీ కళ్ళ ముందు ఒక సమస్యగా ఉన్నదా? విడాకులు, కోర్టు సమస్య అనేది ఒక అడ్డుగోడగా ఉందా? యెరికో గోడగా ఉందా? ఒక సమస్య గోడగా ఉందా? యేసు క్రీస్తు యొక్క శక్తి, పరిశుద్ధాత్మ శక్తి వెళ్ళి యెరికో గోడలు కూల్చేసి జయమునిచ్చినట్లుగా నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య గోడలను దేవుని శక్తి వెళ్ళి, పరిశుద్ధాత్మ శక్తి వెళ్ళి ఇప్పుడు ప్రార్థన చేస్తుండగా ఆ అడ్డుగోడల, ఆ సమస్య గోడలు కూలగొట్టి నీకు జయమునివ్వబోతున్నది. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం. లార్డ్ జీసస్, ఎంతమంది జీవితంలో ఏ సమస్యలు గోడలైతే వారికి ఎదురుగా ఉంటున్నాయో, ఏ పోరాటంలో అయితే వారి ముందు ఉన్నాయో, ఏ యెరికో గోడలైతే వారి ముందు నిలబడ్డాయో, యేసు క్రీస్తు నామములో ప్రకటిస్తున్నాను, ఈ నెలలో ఇప్పుడే నీ శక్తి వారి జీవితంలోకి విడుదలవునుగాక, నీ అభిషేకం వారి జీవితంలోకి విడుదలవునుగాక. Please Holy Spirit move Lord. పరిశుద్ధాత్ముడా కదలండి ప్రభా, వారి జీవితంలోకి కదులుమని ప్రార్థిస్తున్నాను. రాకుల బాంద రదిరి కడారాబాక, వారి ముందున్న ప్రతి గోడలు కూలిపోవాలి, అడ్డు గోడలు కూలిపోవాలి, సమస్య గోడలు కూలిపోవునుగాక. In the name of Jesus. త్రాగుబోతు తనమనే ఆత్మ యేసు నామములో ఈ కుటుంబంలో వదిలిపెట్టి వెళ్ళిపోమని గద్దిస్తున్నాను. నిరుద్యోగమా వెళ్ళిపోయే యేసు నామంలో.
రకుల భాష బాక. ఈ మాటలు వింటున్నటువంటి ఒక విశ్వాసి ఉన్నాడు, ఒక ప్రార్థనా పరుడున్నాడు, నీపై అభిషేకం ఉంది, కానీ శారీరక సంబంధమైనటువంటి వాటిని కొన్నిటిని నువ్వు జయించలేకపోతున్నావు. శరీరపరమైన కోరికలు, పాపమును జయించలేకపోతున్నావు. నీ ముందున్నటువంటి యెరికో గోడ అదే. యేసు నామములో ఇప్పుడే నువ్వు దాన్ని జయిస్తా, ఆ గోడ కూలిపోతున్నది. ప్రకటించి యేసు నామములో మా ముందు ఉన్న ప్రతి యెరికో గోడలు కూలిపోవును గాక, శత్రువు గోడలు కూలిపోవును గాక. భారతదేశంలో ఉన్నటువంటి యెరికో గోడలు, సాతాను ప్రాకారములు, ఓ రకమంతర శరబాక, చీకటి శక్తుల ప్రాకారములు కూలిపోవును గాక, అపవాది దుర్గములు కూలిపోవును గాక, వీరి కుటుంబంలో పనిచేస్తున్న సాతాను దుర్గములు కూలిపోవును గాక, శత్రువు గోడలు కూల్చివేయబడును గాక. యేసు నామములో మాకు జయము కలుగును గాక, నీ బిడ్డలకు విజయము కలుగును గాక అని ప్రకటిస్తున్నాను. శత్రువుకు ఓటమి in the name of Jesus. శత్రువుకు ఓటమి యేసు నామములో శత్రువుకి ఓటమిని పలుకుతున్నాం. యేసు నీ పిల్లలకు జయము కలుగునుగాక, విజయము కలుగునుగాక, ఉద్యోగములు అనుగ్రహింపబడి జయము కలుగునుగాక. యేసు నామములో ఈ నెల గర్భములు తెరవబడుతున్నాయి, గర్భములు తెరవబడుతున్నాయి. సాతాను ఓడిపోతున్నాడు, శత్రువు ఓడిపోతున్నాడు, శాపాలు ఓడిపోతున్నాయి, కాడులు విరిగిపోతున్నాయి. యేసు నామములో బ్లెస్సింగ్స్ రిలీజ్ అవుతున్నాయి. జయము కలుగునుగాక. రాకుల బాటా రాబా కబా షరబా కబా. మాకు విరోధంగా పనిచేస్తున్న మాంత్రిక శక్తులు ఓడిపోవాలి, మంత్రగాళ్ళు ఓడిపోవాలి, దురాత్మ శక్తులు ఓడిపోవాలి. యేసు నామంలో, నీ నామంలో నీ పిల్లలకు జయము కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. ఈ నెలలో మేము విజయము చూడాలి, విజయము చూడాలి. మరణ శక్తులు లయమైపోవాలి, పాతాళపు దురాత్మలు లయపరచబడాలి, దేశంలో ఒక ఉజ్జీవము రగిలింపబడాలి. యేసునామము జయము పొందాలి, యేసునామం విజయము పొందాలి, రాష్ట్రములో యేసునామములో జయము పొందాలి. నీ పిల్లలకు యేసు క్రీస్తు నామములో జయము కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. దేశంలో నీ నామము మారుమ్రోగాలి, రాష్ట్రంలో మీ నామం మారుమ్రోగాలి. ఈ నెలలో సువార్త ఇంకా బలంగా ప్రకటింపబడును గాక, బలమైన పరిచర్య జరుగును గాక, శక్తివంతమైన సేవ జరుగును గాక యేసు నామంలో. సేవకు పరిచర్యకు వ్యతిరేకంగా పనిచేసే దురాత్మ శక్తులు కాలిపోవును గాక. యేసు నామములో ఈ నెలలో అప్పుల నుంచి విడుదల పొందుదురుగాక, రోగము నుంచి విడుదల పొందుకొనుదురుగాక, దురాత్మ నుంచి విడుదల పొందుకొనుదురుగాక. ఈ దినమును మొదలుకొని ఈ నెల చివరి రోజు వరకు ప్రభా, in the name of Jesus ఒక బలమైన కంచె ప్రాకారముగా ఉండునుగాక, అభిషేకము కంచె ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. Lord please protect Lord. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు ప్రొటెక్ట్ చేయండి. నీ రక్తముతో సీల్ చేస్తున్నాను. ప్రతి గృహము నీ రక్తంతో సీల్ చేస్తున్నాను ప్రభా. వ్యూయర్స్ని ఇప్పుడే యేసు రక్తంతో సీల్ చేస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రతిరోజు వీక్షించే ప్రతి బిడ్డల కుటుంబమును యేసు రక్తముతో ముద్రిస్తున్నాను. ఈ నెల ఏ రోగము, ఏ తెగులు, ఏ వ్యాధులు, ఏ జ్వరములు, ఏ విషపూరితమైనటువంటి జ్వరములు ఎవరి కుటుంబంలో ప్రవేశించడానికి వీల్లేదు. యేసు రక్తముతో ప్రతి కుటుంబాన్ని ఇప్పుడే సీల్ చేస్తున్నాను. Seal in the name of Jesus. Seal in the name of Jesus. Seal in the name of Jesus. యేసు రక్తముతో ముద్రిస్తున్నాం, యేసు రక్తముతో ముద్రిస్తున్నాం, యేసు రక్తంతో ముద్రిస్తున్నాం. దుష్ట శక్తులకు వారి కుటుంబాలపై అధికారం లేదు.
కృప, కాపుదల, ప్రొటెక్షన్ కలుగునుగాక, కాపుదల కలుగునుగాక, వారి ప్రయాణంలో కాపుదల కలుగునుగాక, వారి ప్రయాణంలో భద్రత కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. భద్రత కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. Jesus, release your blessings right now. నీ ఆశీర్వాదములు విడుదలవునుగాక, నీ దీవెనలు విడుదలవునుగాక. పదే పదే దేని విషయంలో ఓడిపోతున్నారో, ఏ సబ్జెక్ట్లో ఓడిపోతున్నారో, ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతున్నారో, ఏ విషయంలో ఏ కోణంలో ఓడిపోతున్న ఆత్మీయతలు ఎక్కడ ఓడిపోతూ పడిపోతున్నారో అక్కడే ఈ నెలలో జయమును పొందుకొనుదురుగాక, విజయమును పొందుకొనుదురుగాక, విజయము సొంతమవునుగాక అని ప్రార్థిస్తున్నాను. Bless Lord. మేము ప్రత్యక్ష మినిస్ట్రీని కూడా ఈ నెలలో మీరు దీవెనకరంగా నడిపించుము, ఆశీర్వాదకరంగా నడిపించండి. గోదావరిఖనిలో 8వ తారీఖు జరగబోతున్న మీటింగ్ బహుబలంగా జరుగునుగాక యేసు నామములో. 13, 14 తెనాలిలో జరగబోతున్న మీటింగ్స్ బహుబలంగా జరుగునుగాక యేసుక్రీస్తు నామములో. రకుల మంద రందర షందర దరబక రబక in the mighty name of Jesus. 29వ తారీఖు కొవ్వూరులో జరుగుతున్నటువంటి మీటింగ్స్ బహుబలంగా జరుగునుగాక అని ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి మీటింగ్ని మహిమకరంగా ఘనంగా జరిగించమని ప్రభా, ఈ నెలంతా నీ బిడ్డలను, నీ పిల్లలను, వారి కుటుంబాల్ని, వారికి కలిగిన ప్రతిదీ సమస్తమును మీరు ప్రొటెక్ట్ చేసి కాపాడమని, సంఘమును మీరు కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. అద్భుతమైనటువంటి ప్రార్థన, అద్భుతమైన వాగ్దానాన్ని మనం విన్నాం కదా. దయచేసి మీ విశ్వాసులకు, మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకి, మీ రక్త సంబంధులు అందరికీ కూడా ఈ వాగ్దానాన్ని, ఈ ప్రార్థనని మీరు షేర్ చేయండి. వారిని తప్పక వినమని చెప్పండి. ఈ మాటల ద్వారా ఈ ప్రవచనాత్మక వాగ్దానం వారి జీవితంలో కూడా నెరవేర్పు జరగబోతున్నది. మీరు విన్నారు కదా, ఈ నెలలో జరిగే కార్యక్రమాలను ఒకసారి ప్రకటిస్తున్నాను. ఈ నెల 8వ తారీఖున అనగా శుక్రవారం వస్తుంది. రెండవ శుక్రవారం గురువారము మరియు శుక్రవారం 7వ తారీఖు 8వ తారీఖు 2 రోజులు కూడా గోదావరిఖనిలో మీటింగ్ జరగబోతున్నాయి. సియోను పర్వత ప్రార్థనా మందిరం గోదావరిఖనిలో Pastor Prakash paul గారు ఏర్పాటు చేస్తున్న మీటింగ్స్లో ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు గోదావరిఖని, రామగుండం, మంచిర్యాల ఈ ప్రాంతాల నుంచి తప్పకుండా పాల్గొనండి. నెక్స్ట్ 13వ తారీఖు, 14వ తారీఖు తెనాలిలో జరుగుతున్నటువంటి మీటింగ్స్లో కూడా తప్పకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొనండి. అదేవిధంగా 3వ మంగళవారం సికింద్రాబాద్లో జరిగే మీటింగ్లో పాల్గొనండి. ఈ నెల ఆగస్టు నెల చివరన 29వ తారీఖున ఉదయము అదేవిధంగా రాత్రి కొవ్వూరులో జరుగుతున్నటువంటి మీటింగ్స్లో కూడా ఆ చుట్టుపక్కల రాజమండ్రి, ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా తప్పక పాల్గొనండి. బలమైన కార్యాలను మీరు చూడబోతున్నారు. దేవుని యొక్క గొప్ప శక్తి మన మధ్యలో కదలబోతున్నది. ఈ నెలలో 3 తైలాభిషేకాలు జరగబోతున్నాయి. ప్రతి సండే కూడా 3వ ఆదివారం వరకు కూడా 3 ఆయిల్ అనాయింటింగ్స్, ఒలీవ తైలంతో అభిషేకారం జరుగుతున్నాయి. అనేక ప్రాంతాల నుంచి ప్రజలు కొత్తగూడెం వచ్చి ఆశీర్వదింపబడుతున్నారు. మీరు కూడా ఎవ్రీ సండే జరిగేటటువంటి తైలాభిషేక ప్రార్థనలో చివరి 3 తైలాభిషేకాలలో తప్పక పాల్గొనండి. God bless you. Thank you. Praise Lord. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ నెలంతా ప్రభు దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమెన్. Praise the Lord.